Vahini Tv ప్రేక్షకులందరూ నమస్కారం. నేను మీ రమేష్ పోతరాజు. ఇప్పుడు ఒక ఇంపార్టెంట్ టాపిక్ చెప్పుకుందాం. వీడియో చివరి వరకు చూడండి. మనం కొన్ని రోజుల నుంచి ఈ ఉచిత ప్రయాణానికి సంబంధించి చర్చ జరుగుతుంది కదా. కొంతమంది ఏమో కరెక్టే అనుడు, కొంతమంది ఏమో ప్రభుత్వానికి ఎంత లాస్ అనుడు, ఇవన్నీ జరుగుతున్నాయి కదా. మీకు ఒక టాపిక్ చెప్తాను, చివరి వరకు చూసి మీ ఒపీనియన్ మారుతుందా లేదో చూడండి. ఉచితం మార్పులు ఖచ్చితం అని ఒక హెడ్డింగ్ చెప్పిన, ఇది ఖచ్చితంగా మార్పులు తెస్తుంది అని చెప్పేసి నేను వాదిస్తున్నా. వీడియో అంతా అయిపోయిన తర్వాత మీరు కూడా ఏకీభవిస్తారో లేదో చూద్దాం. ముందుగా మన రాష్ట్రంలోనే కాదు, మన దేశంలోనే కాదు, విదేశాల్లో బాగా డబ్బున్న ధనిక దేశాల్లో కూడా మహిళలకు తో సమానంగా పురుషులకు కూడా ఉచిత రవాణా అనేది కల్పించారు. ఫ్రీ పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ ఉంది. దానివల్ల ఎకానమీ పెరుగుతుందని చెప్పేసి అధ్యయనాలు చెప్తున్నాయి. మన దేశంలో కూడా ఢిల్లీలో చేశారు, కర్ణాటకలో చేశారు, ఇప్పుడు తెలంగాణలో కూడా అమలు పరుస్తున్నారు. ఇది దీని మీద కూడా స్టడీ చేయాల్సిన అంశం ఉంది, అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మన దేశంలో కూడా ఈ పబ్లిక్ ఫ్రీ పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ అనేది ఎకానమీ మీద ప్రభావం చూపిస్తుందా లేదా అని కూడా అధ్యయనం అయితే చేయాలి. ఇప్పుడైతే సర్వీస్ స్టార్ట్ అయింది. ఇక ఈ అధ్యయనాలు ఏం చెప్తున్నాయో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ అధ్యయనాల ప్రకారం చూడండి ఒకసారి, పట్టణాలు నగరాల్లో చిరు ఉద్యోగులు, ఇప్పుడు హైదరాబాద్ ఉంది, దానిలో చిరు చిరు ఉద్యోగులు ఉంటారు కదా, వాళ్ళంతా పురుషులేమో పదిహేను కిలోమీటర్ల దాకా ట్రావెల్ చేస్తారు వాళ్ళ ఉద్యోగం కోసం. అంటే సగటున, ఇదంతా అధ్యయనం చెప్తుంది, సగటున పురుషులు పదిహేను కిలోమీటర్ల దాకా అయినా పోవడానికి సిద్ధపడుతున్నారు. మహిళలేమో ఐదు కిలోమీటర్ల లోపలనే పోతున్నారు పనికి. బాగా గమనించండి. అంటే ఫ్రీ పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ లేకముందుకు పురుషులు పదిహేను కిలోమీటర్లు, వాళ్ళ వాళ్ళ భార్యని అనుకున్నాం, భార్య భర్తలు అనే చెప్తున్నాం. ఇక వాళ్ళ భార్యనేమో ఐదు కిలోమీటర్లే వెళ్తుంది. అయితే ఈ సగటున వీళ్ళకి ఈ భార్య భర్తలు ఉన్నారు, సగటున ఎంత ఖర్చు అవుతుంది? ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయలు ఖర్చు అవుతున్నాయి. ఏంది ట్రాన్స్పోర్టేషన్. ఇక మహిళలు మహిళల విషయం ఇంకోటి ఏం తేలింది అధ్యయనం అంటే, ఏదైనా బస్సులలో మహిళలు ఎక్కువ లేరు అనుకో, ఒక్కడే వెనక్కేస్తారు, బస్ స్టాప్లో నిలబడతారు, బస్సు వచ్చింది ఫుల్గా పురుషులు ఉన్నారు అనుకో, ఒక్కడు వెనక్కేస్తుంది. ఇంత పురుషుల మధ్యలో నేను ఎట్లా పోవాలని చెప్పేసి. మహిళలు ఎక్కువగా లేని బస్సుల్లో ఎక్కడానికి మహిళలు బాగా భయపడుతున్నారని చెప్పేసి కూడా అధ్యయనంలో తేలింది. ఈ ఓవరాల్గా దీని ఎగ్జాంపుల్ ఒకటి చెప్తా. దీ మన మన ఈ అధ్యయనానికి సంబంధించి ప్రొఫెసర్ నాగేశ్వరరావు విశ్లేషణ కూడా చాలామంది ఇది తప్పని, ఇది కరెక్ట్ అని చెప్పేసి చాలామంది కూడా కామెంట్స్ అనేది చేసిర్రు. ఆయన ఏం చెప్పినంటే female labour force participation will increase, అంటే మహిళలు పనిలో మహిళల పార్టిసిపేషన్ అనేది పెరుగుతుంది అని చెప్పిండు. ఏ రకంగా పెరుగుతుందో నేను ఒకసారి ప్రాక్టికల్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. నేనే లైవ్ ఎగ్జాంపుల్. మేము హైదరాబాద్లో ఉన్నప్పుడు ఈ సఫిల్ కూడా అట్లా ఆ ఏరియాలో ఉండేది, మల్కాజ్గిరి సఫిల్ కూడా. మా అమ్మున్నది ఇక్కడ నుంచి సఫిల్గూడ నుంచి మల్కాజ్గిరి మల్కాజ్గిరికి అట్లా లేదా మెట్టు కూడా అక్కడ వరకు పనికి వెళ్ళేది, మల్కాజ్గిరి వరకు, వాణినగర్ మల్కాజ్గిరి. ఇక్కడ నుంచి నడుచుకుంటూ పోయేది ఒక మూడు నాలుగు కిలోమీటర్లు అనుకుందాం. నడుచుకుంటూ పోయి ఒకే ఇంట్లో పని చేసి మళ్ళీ తిరిగి రావడానికి గంట పైన పోతుంటే ఒకే ఇంట్లో ఒక ఇంట్లో పని చేస్తుంది, ఒకే ఇంట్లో పని చేసి రావడానికి నడుచుకుంటూ పోవడానికి హాఫ్ అన్ అవర్, రావడానికి half an hour, one hour పోయింది ఇక్కడ. సో నేనేమో బస్సులో ఫ్రీ బస్ పాస్ ఉండేది కాబట్టి ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఈజీగా ట్రావెల్ చేసేటోడిని, సమయం వృధా కాకుండా ట్రావెల్ చేసేటోడిని. ఇక్కడ మా అమ్మకి కనుక ఇక్కడ ఫ్రీ బస్ సర్వీస్ ఉండుంటే అదే టైంలో మల్కాజ్గిరిలో కనీసం రెండింట్లలో పనిచేసేది ఈ టైంని యూటిలైజ్ చేసుకొని. లేదు మల్కాజ్గిరి ఏరియాలో ఇండ్లలో తక్కువ డబ్బులు ఇస్తున్నారంటే నెక్స్ట్ సికింద్రాబాద్ వెళ్ళేది. సికింద్రాబాద్లో బాగా పనికి వేతనం పనికి తగ్గట్టుగా వేతనం ఎక్కిస్తారంటే సికింద్రాబాద్ వెళ్ళైనా పని చేసి రాగలిగేది. సో ఈ లెక్కన డబ్బులు మిగులుతున్నాయా లేదా? ఇక్కడ మహిళలు పురుషులు కలిసి ఈయన ఒక పదిహేను వేలు జీతం అనుకుంటే, మహిళకు ఒక పదివేలే జీతం అనుకుంటే ఐదు వేలు ఆరు వేలు వీళ్ళకు ట్రాన్స్పోర్టేషన్కి ఇద్దరు పోతుండే. ఇప్పుడు ఈ ఈ పురుషునికి మహిళలకు భార్య భర్తలు కలిపి కొన్ని డబ్బులు మిగులుతున్నాయా లేదా? ఈ రకంగా పోనీ ఆర్టీసీకి నష్టమవుతుంది అని చెప్పేసి ఎవరైతే వాదిస్తున్నారో సోదరులారా, మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఆర్టీసీకి నష్టం ఎక్కడ జరగది. మీరు సిపి సజ్జనార్ గారి మాజీ మన సజ్జనార్ గారి ట్వీట్ కానీ వాళ్ళ ఆయన యొక్క స్టేట్మెంట్స్ కానీ ఒకసారి చూడండి. ఆర్టీసీలో ఆర్టీసీ లాభంలోకి వెళ్తుంది, ఆక్యుపెన్సీ పెరుగుతుంది. ఎట్లా అంటే గతంలో ఖాళీగా వెళ్తుండే బస్సు పది మంది ప్రయాణికులతోటి, ఎందుకంటే ఐదు వేలు పదివేలు మాత్రమే జీతం వచ్చే పని ఎవరు చేయకపోయేది. ఈ ఐదు వేల పనికి ఐదు కిలోమీటర్లు ఏం పోయి రావాలి, ఆ ట్రాన్స్పోర్ట్కి అంటే బస్ ఛార్జీలకి నాలుగైదు వేలు పోతే ఏం మిగులుతుంది అని ఇంటికాడ కూర్చున్న మహిళలు మస్తు మంది. వాళ్ళ వైఫ్లను కూడా నువ్వు అక్కడ ఏం వెళ్తావులే అమ్మా, నీకు మిగిలేదంతా నువ్వు చేసే ఎనిమిది వేల జీతానికి అని చెప్పేసి మహిళలు ఇంట్లో కూర్చున్న పెట్టిన పురుషులు ఎంతోమంది ఉన్నారు. ఇప్పుడు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అయితే కనీసం ఐదు వేల జీతంకి అయితే ఐదు వేలకే చేస్తారు వాళ్ళ చేతనైన కాడికి. ఐదు వేలకు ఐదు వేలు బరాబర్ మిగులుతున్నాయా లేదా? ఈ ఐదు వేలు ఎక్కడికి పోతే మళ్ళీ గ్రాసరీస్ తీసుకుంటారు, రకరకాల ఏవి తీసుకుంటే వాటిలో ట్యాక్స్ పే చేస్తారు కదా. ఇండైరెక్ట్ ఎకానమీలోకి పోతుందా, డంప్ అవుతుందా లేదా? మనీ మహిళల పార్టిసిపేషన్ పెరుగుతుంది, ఎకానమీ పోతుంది ఈజీగా. అంటే మహిళల పార్టిసిపేషన్ పెరగడం వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో ఒకసారి ఆలోచించాలి. ఇప్పుడు ఈ ఖాళీగా వెళ్ళే బస్సు ఇప్పుడు వంద మందితో పోతుంది, కరెక్టే. వంద మంది టికెట్లు తీసుకుంటారు, అప్పుడు పది మంది టికెట్లు తీసుకుంటారు. ఈ వంద మంది ఫ్రీ టికెట్, జీరో టికెట్ అనేది ఒకటి పెట్టారు కదా, జీరో టికెట్ తీసుకుంటారు. దీని ద్వారా ప్రభుత్వం రీఎంబర్స్మెంట్ ఇస్తుంది వీళ్ళకి. ఎంతమంది ప్రయాణిస్తే అన్ని డబ్బులు ఆర్టీసీకి ఎక్కడ పోవట్లే, నా డబ్బులు ప్రభుత్వం కడుతుంది. ప్రభుత్వం మీద దాదాపు నాలుగు కోట్ల నుంచి ఒక పది కోట్లు అనుకుందాం, ఇప్పుడు పెరిగినాయి అనుకుందాం, నాలుగు కోట్లు పది కోట్లు భారం. ప్రభుత్వం యొక్క ప్రతి స్కీమ్ని లాభ నష్టాలతో బేరే చేస్తే మనం మీకు అర్థం కాదు ఇది.
ఇక్కడ రీఎంబర్స్మెంట్ చేస్తుంది. సరే, ఇక్కడ లాస్ అవుతుంది అని లాస్ అవుతుందని చెప్పేసి ప్రశ్నించేటోళ్ళందరికీ మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఈ ఫ్రీ సర్వీస్ సమర్థించేటోళ్ళు చెప్తున్న వాదనకు వాళ్ళ ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పాలి. ఎందుకంటే అబ్బో ప్రభుత్వాన్ని మనమే నడిపినట్టు, ప్రభుత్వ ఖజానాలో పైసలు మనకు మొత్తం క్లియర్గా తెలిసినట్టు, ప్రభుత్వాన్ని మనమే రన్, మన కుటుంబాన్ని ఎట్లా రన్ చేస్తున్నామో ప్రభుత్వాన్ని అట్లా రన్ చేస్తున్నాం మేము అన్నట్టు శ్రమ పడిపోయి కామెంట్లు చేసే జనాలందరికీ ఒకటే చెప్తున్నా, ఇక్కడ ఆర్టీసీ నష్టపోతుంది అంటే ప్రభుత్వం నష్టపోతుంది. ఓకే, మరి ఇక్కడ దీన్ని సమర్థించే వాళ్ళ ప్రశ్నలు ఒకసారి వినండి. ఉద్దేశపూర్వకంగా విల్ఫుల్ డిఫాల్టర్లు, విల్ఫుల్ డిఫాల్టర్లు అంటే వాంటెడ్లీ కావాలని రుణాలు ఎగ్గొట్టేటోళ్ళు, ఎగ్గొట్టిన బ్యాంకు రుణాలు ఈ ఒక పదేళ్లల్లా దాదాపు పాతిక లక్షల కోట్లు. బాగా వినండి, కావాలని బ్యాంకు రుణాలు ఎగ్గొట్టిన వాళ్ళు ఈ పదేళ్లలో అమౌంట్ పాతిక లక్షల కోట్లు ఎగ్గొట్టిరు. ఇది ప్రభుత్వానికి నష్టమా కాదా? దీంట్లో ఒక్క నయా పైసా ఫిఫ్టీ పైసా కూడా వెనక్కి రాదు. అండ్ ప్రభుత్వం రైట్ ఆఫ్ చేసిన రుణాలు అంటే ప్రభుత్వం రైట్ ఆఫ్ చేసేస్తుంది ఈ రుణాలని, ఇంకా వాళ్ళు కట్టలేరనో లేకపోతే వివిధ కారణాలతో రైట్ ఆఫ్ చేసేస్తుంది, అంటే మాఫీ చేస్తే చేసిన రుణాలు పదివేల కోట్లు. ప్రభుత్వం రైట్ ఆఫ్ చేసిన రుణాలు పదివేల కోట్లు, కావాలని ఎగ్గొట్టిన వాళ్ళే ఒక పాతిక లక్షల కోట్లు. ఇవన్నీ ప్రభుత్వం మీద భారం కాదా? నీ మీద భారం పడతలేదా? వీళ్ళ వీళ్ళు ఎగ్గొట్టిన వాళ్ళ అప్పు నువ్వు కడతలేవా? దీంట్లో ఒక సింగిల్ పైసా ఫిఫ్టీ పైసా కూడా వెనక్కి రావట్లేదు. బట్ ఇక్కడ వేరే మనం ఫ్రీ పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్లో పనిచేసే వాళ్ళు పెరగడం వల్ల, వీళ్ళ యొక్క ఉపాధి అవకాశాలు పెరగడం వల్ల ఎంతో కొంత ఇండైరెక్ట్గా ఎకానమీలోకి డంప్ అవుతుంది, ఎకానమీ పెరుగుతుంది. ఫిఫ్టీ పైసా రా అని చెప్పేసి ఎగ్గొట్టే రుణాల గురించి ఎప్పుడు మాట్లాడాం మనం? ఇండైరెక్ట్గా ఎకానమీ మీద ప్రభావం చూపించి మీ మీ కుటుంబాలు ఎవరైతే కామెంట్లు చేస్తున్నారో అందరు మహిళలు మళ్ళీ ఆర్టీసీలో ప్రయాణిస్తారు, ఫ్రీగా ట్రయాలు చేస్తారు, వాళ్ళని పని చేపిస్తారు, వీళ్ళు వాళ్ళందరూ కూడా నాలుగు రూపాయలు మిగిలేటోళ్ళే ఇవన్నీ డైలాగులు వేస్తారు. సో ఇప్పుడు చెప్పండి, ఫ్రీ సర్వీస్ అనేది ఉపయోగ సాధారణ మన మధ్యతరగతి వాళ్ళకి ఎక్కువ ఉంటాం, చాలా తక్కువ మంది ఉంటారు. మధ్యతరగతి మహిళకి, పనిచేసుకునే మహిళకి, హైదరాబాద్లో పనిచేసుకునే మహిళకి ఇది ఉపయోగకరమా కాదా? సరే, కొత్తలో ఈ ఫ్రీ సర్వీస్ పెట్టినప్పుడు కొంతమంది వాంటెడ్లు తిరుగుతుండొచ్చు, కొన్ని రోజులు అయితే కావాలని గాలికి తిరిగేటోళ్ళు తగ్గిపోతారు, పనులు చేసుకునేటోళ్ళే పెరుగుతారు. నాకు తెలిసి దీని మీద అధ్యయనం చేస్తే కనుక ఖచ్చితమైన నిజాలు బయటకు వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడలేదు, మనం అధ్యయనాల గురించి మాట్లాడుతున్నాం. గతంలో ఇట్లాంటి ఫ్రీ సర్వీస్ పథకాలు ఎక్కడైతే పెట్టారో అక్కడ అధ్యయనాలు చేసిర్రు, దానికి సంబంధించి సరే, ప్రభుత్వం దీన్ని ఎట్లా ఫుల్ఫిల్ చేసుకుంటుంది? దీ ఈ ప్రభుత్వం మీద వాడే భారాన్ని మరి గిసొంటోళ్ళని ఏమో తగ్గిస్తుందా? వీళ్ళతో శాతం అవుతుందా? లేదా కాళేశ్వరంలో చెప్తున్నట్టుగా లక్ష కోట్ల అవినీతి లాంటి తగ్గిస్తుందా? ఈ ప్రభుత్వం ఏం చేస్తుందా అనేది తర్వాత వేరే అంశం. అది ఫ్రీ బస్ సర్వీస్కి సంబంధించి మాత్రం ఇక్కడ మహిళల పార్టిసిపేషన్ పెరగబోతోంది. దయచేసి దీన్ని సహకరించండి. ఇది మంచి నిర్ణయం అని చెప్పి స్వాగతించాలని చెప్పేసి కోరుకుంటూ.